అందరికీ జై భీమ్. నేను రవికుమార్ సికిరిమల్లి, మాల మహానాడు రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు ఒక ముఖ్యమైన విషయం చెప్తున్నాను. అదేంటంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ముమ్మిడివరం RTC BUS స్టాండ్ని గత ప్రభుత్వం ప్రైవేటు వ్యక్తులకి కళ్యాణ మండపం కట్టుకోవడం కోసం 16 సంవత్సరాలు లీజుకి ఇచ్చేసింది. ఈ విషయం నేను సంవత్సరం నుంచి కూడా ఈ మీడియా ద్వారా, ప్రింటింగ్ మీడియా ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేయడం జరిగింది. ఈ విషయం చాలామందికి కూడా తెలుసు. పోతే ఈ ముమ్మిడివరంలో ఆర్టీసీ బస్ స్టాండ్ లేకపోవడం అనేది ప్రజల దురదృష్టం. ఎందుకంటే ఈ ఆర్టీసీ బస్ స్టాండ్ అనేది ఈ ప్రయాణికులకి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రస్తుతం ప్రయాణికులు మెయిన్ రోడ్డు మీదే ఈ బస్సుల కోసం వెయిట్ చేస్తున్నారు. అది జెంట్స్ ఉండొచ్చు, లేడీస్ ఉండొచ్చు, అదేవిధంగా స్టూడెంట్స్ ఉండొచ్చు. దీనివల్ల ఒక అరగంట వెయిట్ చేసే ప్రయాణికులు ఉంటారు, గంట వెయిట్ చేసే ప్రయాణికులు ఉంటారు, 2 గంటలు వెయిట్ చేసే ప్రయాణికులు ఉంటారు. వీళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే బస్ స్టాండ్ అనేది ఉన్నదనుకో సురక్షితంగా ఉంటుంది. ఎందుకంటే సడన్గా వర్షం వచ్చినా ప్రొటెక్షన్ ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు రోడ్డు మీద బస్సుల కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళకి ట్రాఫిక్ సమస్యలు కూడా ఎక్కువ ఉంటాయి, యాక్సిడెంట్లు కూడా చాలా అవుతాయి. దానివల్ల ఏంటంటే ఇంకో ముఖ్య విషయం ఏంటంటే ఈ బస్ స్టాండ్ ఉండడం వల్ల ప్రత్యేకంగా టాయిలెట్స్ ఉంటాయి, పబ్లిక్ టాయిలెట్స్ ఉంటాయి. కాబట్టి ఈ విధంగా ప్రయాణికులకి ఎంతో సురక్షితంగా ఉండేటువంటి ఈ ఆర్టీసీ బస్ స్టాండ్ని కబ్జా చేసి కళ్యాణ మండపం కట్టుకోవడానికి వేరే వాళ్ళకి ఇవ్వడం అనేది ఇది చాలా దుష్టచర్య. ప్రస్తుతం ఈ ఆర్టీసీ బస్ స్టాండ్ కబ్జాకు గురైన దగ్గర నుంచి కూడా ప్రయాణికులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రత్యేకంగా జెంట్స్ అయితే టాయిలెట్ ప్రాబ్లం అయితే ఏదో విధంగా సాల్వ్ చేసుకుంటారు, కానీ లేడీస్కి టాయిలెట్ ప్రాబ్లం అయితే ఏం చేస్తారు? ప్రస్తుతం ఇప్పుడు వచ్చేది వర్షాకాలం. ప్రయాణికులు ఎక్కడ నిలబడతారు వర్షంలో? రోడ్డు మీద తడుస్తూ నిలబడతారా, గొడుగులు పట్టుకుని నిలబడతారా ప్రయాణికులు అనేది నేను ఈ మీడియా ద్వారా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని, అదేవిధంగా ప్రజాప్రతినిధుల్ని, అదేవిధంగా ప్రభుత్వ అధికారుల్ని, జిల్లా కలెక్టర్ గారిని కూడా నేను ప్రశ్నిస్తున్నాను. ప్రజెంట్ అక్కడ నడి ఆర్ఎన్బి రోడ్డు మీద ప్రయాణికులు వేచి ఉండటం, స్కూల్ పిల్లలు కూడా వేచి ఉండటం, దీనివల్ల ట్రాఫిక్ సమస్యలు చాలా ఎక్కువగా ఉన్నాయి, యాక్సిడెంట్లు అవుతున్నాయి, ట్రాఫిక్ సమస్యలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఉదయం పిల్లలు స్కూల్కి వెళ్ళే ముందు ట్రాఫిక్ సమస్యలు ఎక్కువ ఉన్నాయి, సాయంత్రం వచ్చే ముందు కూడా ట్రాఫిక్ సమస్యలు చాలా ఎక్కువ ఉన్నాయి. పోతే ఈ బస్సుల కోసం వెయిట్ చేస్తున్నటువంటి ప్రయాణికుల్లో ముఖ్యంగా లేడీస్కి చాలా టాయిలెట్ సమస్యలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఇది ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం, ప్రజాప్రతినిధులు, అధికారులు కూడా గమనించాలి. పోతే ఈ విషయంపై నేను మన మార్చి 2024లో నేను స్పందనలో ఫిర్యాదు చేయడం జరిగింది. అప్పుడు హేమంత్ శుక్లా కలెక్టర్ గారు పట్టించుకోలేదు. తర్వాత మళ్ళీ జూన్ నెలలో కంప్లైంట్ ఇచ్చాను, అది పట్టించుకోలేదు. కానీ ఎందుకు పట్టించుకోలేదు? ప్రజా సంక్షేమం కోసమే కదా ప్రభుత్వం పనిచేస్తుంది, ప్రజా సంక్షేమం కోసమే కదా ప్రభుత్వ అధికారులు పనిచేస్తున్నారు, ఎందుకు పట్టించుకోవట్లేదు అనేది ఇది ఒక ప్రశ్నార్థకం. పోతే గత ప్రభుత్వం పక్కన పెట్టి ప్రస్తుత ప్రభుత్వం అయినా ఈ సమస్యల్ని పట్టించుకోవాలని ఈ మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను. ప్రస్తుత డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా చీఫ్ మినిస్టర్ అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా లోకల్ ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు గారు, అదేవిధంగా ప్రస్తుత జిల్లా కలెక్టర్ గారు కూడా ఈ ఆర్టీసీ బస్ స్టాండ్ సమస్యపై దృష్టి పెట్టి బస్ స్టాండ్ లోపలికి బస్సులు వచ్చే విధంగా చేయాలని, అదేవిధంగా శిథిలా వ్యవస్థలో ఉన్నటువంటి బస్ స్టాండ్ని నూతనంగా నిర్మించాలని, అక్కడ పబ్లిక్ టాయిలెట్స్ కూడా నిర్మించాలని నేను ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రస్తుతం వచ్చేది వర్షాకాలం, ఇప్పుడు కూడా ప్రయాణికుల సంఖ్య ఎక్కువ పెరిగింది. అక్కడ ట్రాఫిక్ సమస్యలు రాకుండా ఉండాలంటే, ప్రయాణికులు సురక్షితంగా ప్రయాణించాలంటే అక్కడ బస్ స్టాండ్ అత్యవసరమని ఈ మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఈ ప్రజాప్రతినిధులు, అదేవిధంగా ప్రభుత్వ అధికారులు, ముఖ్యంగా జిల్లా కలెక్టర్ గారు పట్టించుకుని ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపించాలని ఈ మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను. శాశ్వత పరిష్కారం అంటే ఏంటి? బస్ స్టాండ్ లోపలికి రావాలి బస్సులు, ప్రయాణికుల ప్రాంగణాన్ని కొత్తగా నిర్మించాలి, పబ్లిక్ టాయిలెట్ నిర్మించాలి. ఇదే నా డిమాండ్. దయచేసి ఈ సమస్యపై ప్రత్యేక శ్రద్ధ పెడతారని ఈ మీడియా ద్వారా నేను తెలియజేస్తాను. రాష్ట్ర ప్రభుత్వానికి మరో ముఖ్యమైన విషయం, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ సమస్యను పరిష్కరించే ఉద్దేశం లేకున్నా కానీ, పరిష్కరించడానికి తీరిక లేకపోయినా కానీ, తక్షణమే ఒక ఉద్యమకారుడు చేసే పని ఏంటో మీకు తెలుసు, ఆ పనినే చేయాల్సి వస్తుంది. డైరెక్ట్గా చెప్పాలంటే ఈ ఆర్టీసీ బస్ స్టాండ్ కోసం ధర్నాలు జరుగుతాయి, నిరాహార దీక్షలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయని ఈ మీడియా ద్వారా నేను రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాను. జై భీమ్.